B K P L D news కి స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని రూరల్ పోలీస్ స్టేషన్లో ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బ్రాహ్మణిపై అనుచిత పోస్టు పెట్టారు అని ఆరోపిస్తూ మద్దిపాడు టీడీపీ ముఖ్య కార్యదర్శి రామలింగం మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు హైదరాబాద్ వెళ్లి రామ్ గోపాల్ వర్మ నోటీసులు ఇచ్చారు. రామ్ గోపాల్ వర్మ తరపున లాయర్ నగరికంటి శ్రీనివాస్ ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ కి చేరుకుని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ నేడు రాలేడు అని వ్యక్తిగత కారణాల చేత విచారణ మరో వారం రోజులు గడువు కావాలి అని దర్యాప్తు పోలీస్ అధికారి శ్రీకాంత్ ని కోరగా ఆయన దీనిపై అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పడం జరిగింది.
హలో, ఇది లాయరు
ఏంటి
నోటీస్ ఇవ్వడం రామ్ గోపాల్ వర్మ రావట్లేదని. కేసులో
రా అటురా.
పెట్టండి.
ఆగు, అది వెనక బ్యాక్
కింద తీసుకున్నా అన్న వాయిస్ అందరూ.
అందుకే అందుకే వాయిస్ ఇస్తాంలే, కింద ఇస్తాం మళ్ళా.
ఇద్దాంలే, ఏం కాదులే. దా ఎందుకు దాన్నేనా?
వర్మ గారి కేసు.
అదే అదే సార్ ఒకసారి
అందరు బ్యాక్ లైట్ నీకు ఒక్కడికి ఎందుకు వస్తుంది? అంతమంది చేస్తుంటే
రాంగోపాల్ వర్మ చేస్తున్నాడు ఫోను.
చేద్దాం, తప్పకుండా చెప్తున్నాడు.
ఏం చేస్తున్నాడు?
మన లోగోలు తీసుకున్నావా? ఒకసారి అటు పట్టించుకుంటే మేము వెళ్ళి.
కొంచెం సెన్సేషనల్గా ఉన్నటువంటి కేసు. ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారి మీద మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఈ సోషల్ మీడియాకు సంబంధించి పెట్టిన కేసులో ఆయన ఈరోజు విచారణకు హాజరవ్వాలని చెప్పని గతంలోనే మద్దిపాడు పోలీస్ వారు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజున ఆయన హాజరవ్వాల్సిన సందర్భంలో ముందుగా నిర్ణయించబడినటువంటి షెడ్యూల్ ఆయనకు ఉన్నందువలన, షూటింగ్ షెడ్యూల్ ఉన్నందువలన ఆయన ఒక వారం టైం కావాలని చెప్పని మా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు. మేము ఆ రిక్విజేషన్ని సిఐ గారికి ఇచ్చి మేము ఈరోజు వెళ్తున్నాము. కాబట్టి ఒక వారం తర్వాత ఆయన విచారణకు హాజరవుతారని చెప్పారు.
అంటే అది డైరెక్ట్గా రామ్ గోపాల్ వర్మ మీకు పంపించారా లేకపోతే మధ్యలో ఎవరైనా?
రామ్ గోపాల్ వర్మ గారి తరపున మేము, ఆయన మమ్మల్ని ఆథరైజ్ చేశారు. ఆయన తరపున లాయర్గా, ఆయన తరపున రిప్రజెంటేటివ్గా మేము సిఐ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అంటే గత
సినిమాలు ఉన్నాయా లేవా అనేది మీరు అక్కడ రామ్ గోపాల్ వర్మ గారి గురించి ప్రముఖ డైరెక్టర్, ఆయన గురించి ఉన్నాయా లేవా అనేది మీరు వ్యక్తిగతంగా ఆయన్ని అడగచ్చు. యాజ్ ఏ లాయర్గా మేము చట్ట ప్రకారం ఏమైతే చేయాలనుకుంటున్నామో దాని ప్రకారం ముందుగా ఆయన తరపున లాయర్గా మేము ప్రొసీడ్ అవుతున్నాం.
అంటే సిఐ గారు ఏం చెప్పారండి?
అది అంటే పార్టీ తరఫున ఏం లేదండి,
ఆ సిఐ గారు తీసుకున్నారు, దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
అది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అయితే కాదా?
పార్టీ తరపున కాదు, ఆయన వ్యక్తిగతంగా లాయర్గా మేము మమ్మల్ని పెట్టుకోవడం వల్ల మేము రిప్రజెంటేటివ్ ఇక్కడికి వచ్చాము. Thank you.
అదేలే పార్టీ.